స్పేర్ పార్ట్స్ అన్ని నీట్గా చేయొచ్చు. మళ్ళీ ఇప్పటికి పదిహేను రోజులు సింగిల్ కంప్లైంట్ లేదు.
అంటే సర్వీస్ అందించారు.
సర్వీస్ అందించాం మనం. మన దగ్గర టూ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఈఎంఐ. ఒకటి వచ్చేసి మనకి
ఒక క్వాలిటీ విషయంలో రైతు నష్టపోకుండా ఉండాలంటే మీరు చెప్పే విషయం ఏంటి?
ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మిషన్లు ఇచ్చినాము లాస్ట్ టూ ఇయర్స్ లో. ఈ ఐదు ఆరు వందల మిషన్.
ఓకే, నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే ఇక్కడ షాద్నగర్ దగ్గరలో ఉన్నామండి. సో చూసుకోవచ్చు, ఉన్న చాప్ కట్టర్ల నుంచి హెవీ మోడల్ చాఫ్ కట్టర్ వరకు ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అన్న ఎట్లున్నా, బాగున్నారా?
బాగున్నాను. Suresh agri talks సబ్స్క్రైబర్ అందరికీ మా ఎస్ఎన్ఆర్ అగ్రో తరపున ధన్యవాదాలండి. మనం ఈరోజు చూసుకోవచ్చు, మన దగ్గర ఎస్పెషల్లీ dairyfarm సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీ మెటీరియల్ మనం సేల్ చేస్తున్నామండి.
సో
మనము లాస్ట్ టైం కూడా వీడియోలు చేసినాం. మనము మిల్కింగ్ మిషన్ సంబంధించి కానీ, చాప్ కట్టర్ సంబంధించి కానీ. ఇంకా చాలా మంది రైతులకు ఏంటంటే అపోహ ఉంది కొంతమందికి, మిల్కింగ్ మిషన్ దేనికి వాడాలి, తర్వాత చాప్ కట్టర్ చిన్నది తీసుకోవాలా పెద్దది తీసుకోవాలా, ఎటువంటి చాప్ కట్టర్ తీసుకుంటే బెటర్ అనేది చాలా మంది డౌట్స్ ఉన్నాయి.
ఓకే,
ఇంకొంతమందికి పారలు కానీ, మన క్యాన్స్ కానీ, తర్వాత చిన్న చిన్న టూల్స్ అందుబాటులో లేవు.
అవును,
సో వారందరినీ నేను ఏం చెప్తున్నా అంటే ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి ఎక్కడికి కావాలన్నా కూడా ఈచ్ అండ్ స్మాల్ పార కావాలన్నా, క్యాన్ కావాలన్నా, లేకపోతే మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక బ్రష్ కట్టర్స్ కానీ, తర్వాత మాన్యువల్ స్ప్రేయర్స్ కానీ, పోర్టబుల్ స్ప్రేయర్స్ అంటారు ఇవి. ఇది వాటర్ జస్ట్ ఇట్లా మనకి ఏం అది ప్రెస్ చేసుకుంటే స్ప్రే చేసుకోవచ్చు మన గోమార్ మందు కొట్టుకోవడానికి దానికి దీనికి.
ఓకే,
తర్వాత గమ్ బూట్స్ కానీ, feeding bottles, water automatic filling bowls అంటారు వీటిని. తర్వాత పాలు తీయడానికి క్యాన్స్ కానీ, సొప్ప నరకడానికి, సొప్ప కట్ చేసుకోవడానికి కత్తులు కానీ, ఆ తర్వాత మనకి పారలు, పారల్లో కూడా మనకి ఇట్లా వితౌట్ హ్యాండిల్ వస్తుంది, విత్ హ్యాండిల్ వస్తుంది.
కత్తులు కానీ,
సో దాంతోపాటు హై క్వాలిటీ ప్లాస్టిక్ టబ్స్, దాంతోపాటు క్యాన్లు అండి, ఐదు లీటర్లు, పది లీటర్లు, పదిహేను, ఇరవై, నలభై లీటర్ల వరకు మన క్యాన్స్ అవైలబుల్ ఉన్నాయి.
సో dairyfarm సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా
ఒక ఒక డైరీ కొత్తగా పెట్టాలనుకునే వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ మన దగ్గర దొరుకుతుంది. ఇన్ కేస్ కొత్తగా గాడి కట్టే వాళ్ళకి అందులో పెట్టడానికి రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మెయిన్ థింగ్ వచ్చేసి ఇప్పుడు మీరు Telangana, Andhra almost all delivery చేస్తున్నారు.
అవును,
అంటే రీసెంట్లీ కూడా మీరు ఇక్కడ ఎక్కడెక్కడ పంపించారు, ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ?
ఇప్పుడు మనం గత రెండు సంవత్సరాలుగా ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ, రాయచూర్, కర్ణాటకలో రాయచూర్ కూడా చాలా పంపించాం మిషన్స్ మనము.
ఆహా, ఓకే.
సో మనకి ఏపీలో నెల్లూరు కానీ, తర్వాత ఈస్ట్ గోదావరి, తర్వాత కాకినాడ కానీ, తర్వాత మనకి తిరుపతి, నంద్యాలు, తర్వాత కర్నూలు, కడప, ఇవన్నీ. ఇంకా తెలంగాణలో అయితే మారుమూల ప్రాంతం ఎక్కడైనా సరే మన దగ్గర చాలా ఇచ్చినాం మనం.
ఒక రెండు విషయాలు, ఇప్పుడు దూర ప్రాంతాలకు ఇచ్చినప్పుడు రైతులు మెయిన్గా చాఫ్ కట్టర్లు బేరింగ్ పోవడం కానీ, ఆయిల్ సరిగా పెట్టుకోక లోపల అవన్నీ పార్ట్స్ రిపేర్ రావడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సర్వీస్ ఎట్లా మీరు అందిస్తున్నారా? మీ దగ్గర మ్యాన్ పవర్ ఎట్లా ఉంది? ఏ విధమైన సర్వీస్ అందిస్తున్నారు రైతుకి?
సో బేసిక్ ఒక్కటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ ప్రతి చాప్ కట్టర్ కొనాలనుకున్న రైతులందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బేసిక్ అవగాహన దాని గురించి తెలుసుకోవాలి సురేష్ గారు. ఎందుకంటే దాంట్లో మనం ఏ మెటీరియల్ వాడుతున్నారు, తర్వాత ఇన్ కేసు ఏదైనా ప్రాబ్లం వస్తే, ఇన్ కేసు ఒక చిన్న బేరింగ్ పోయింది అనుకోండి, మీరు ఇక్కడ జూమ్ చేసి చూపించండి, ఈ చిన్న బేరింగ్ పోయింది అనుకోండి, బేరింగ్ కోసం మనం ఇక్కడ నుంచి మనిషిని పంపించి చేయించాలంటే ఆంధ్రాకైనా పంపిస్తాము, కర్ణాటక అయినా, తర్వాత ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ ఎక్కడికైనా పంపించేస్తాము.
ఓకే ఓకే,
ఇక్కడ నుంచి పర్సన్ అక్కడికి వెళ్ళి చేయడానికి మినిమం పదిహేను వందల నుంచి రెండు వేలు ఛార్జ్ చేస్తాడు.
మన మన దగ్గర నుంచి కాకుండా బయట నుంచి వచ్చిన టెక్నీషియన్స్, దాంతో పాటు మళ్ళీ బేరింగ్ కాస్ట్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ మనం ఇచ్చే మిషన్లకి ఏంది ఎస్పెషల్లీ అంటే ఏది పోయినా పార్ట్ అన్ని నట్ బోల్ట్ సిస్టమ్ ఉంటాయి. కస్టమర్ స్వతహాగా ఆ బేరింగ్ తీసేసుకొని ఆ బేరింగ్ కూడా ఇంకోటి మనకి మనం చేసే మెటీరియల్ ప్రతి ఒక్కటి ఎక్కడైనా దొరుకుతుంది మనకి.
అంటే స్పేర్ పార్ట్స్ ఖచ్చితంగా మీ దగ్గర ఉంటాయి.
స్పేర్ పార్ట్ మన దగ్గర ఉంటాయి. ఇన్ కేస్ వాళ్ళకి నియర్ బై ఎక్కడైనా ట్రాక్టర్ ఆటోమొబైల్లో కూడా బేరింగ్లు దొరుకుతాయి. ఆ బేరింగ్ తీసుకెళ్ళి వాళ్ళు వేసుకోవచ్చు. మనకు వాళ్ళు ఎట్లా వేసుకోవాలి ఏంటనే చాలా మంది డౌట్స్ ఉంటాయి. ఆ డౌట్స్ కోసం మాకు వీడియో కాల్ చేస్తే దాంట్లో ఇది కాదన్నా ఇది తిప్పుకోండి ఇట్లా వేసుకోండి అని క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అట్లా ప్రాబ్లమ్స్ అన్ని రిజాల్వ్ అయిపోతాయి. ఇంకా వన్ కేసు ఏముంటుంది అంటే ఈ బ్లేడ్ సెట్టింగ్ కొంతమందికి సరిగ్గా తెలియక, కొంతమంది మరీ బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ కోసం స్పెషల్గా మనం పంపిస్తాం. మొన్న ఫర్ ఎగ్జాంపుల్ రాయ రాయచూరులో ఒకటి ఇష్యూ అయింది.
ఓకే.
కస్టమర్ రెండు సార్లు బేరింగ్ పోయింది వేసుకున్నాడు, అలైన్మెంట్ మిస్ అవుతుంది, వరిగడ్డి బాగా ఎక్కువ పెట్టేస్తున్నాడు ఆయన.
ఓకే.
ఓన్లీ ప్యూర్ వరిగడ్డి పెట్టి ఎక్కువ పెట్టేవారు, లోడ్ ఎక్కువ తొందర తొందర బ్లేడ్ ఇరిగిపోవడము, ఈ పైన కవర్లు చినిగిపోవడము, మౌత్ పీస్ ఇరిగిపోవడం ఇట్లాంటివి జరుగుతుంది. సో ఆయన ఏం చేసిన అన్న మీ అన్నగారు మీరు ఖచ్చితంగా పంపించండి, మన టెక్నీషియన్ పంపించినాం.
ఓకే.
దాని తగ్గట్టుగా అప్ అండ్ డౌన్ చార్జెస్ పెట్టుకున్నాడు, ఆ వెళ్ళిన టెక్నీషియన్ చార్జ్ ఇచ్చినాడు. తర్వాత ఆ స్పేర్ పార్ట్స్ అన్ని నీట్గా చేయొచ్చు. మళ్ళీ ఇప్పటికి పదిహేను రోజులు సింగిల్ కంప్లైంట్ లేదు, సర్వీస్ అందించాం మనం.
అంటే సర్వీస్ అందించారు, ఇప్పుడు రెండో విషయం వచ్చేసి మార్కెట్లో చాలా వరకు లో క్వాలిటీలో కానీ లేదా తక్కువ ధరలో కానీ చాఫ్ కట్టర్లు దొరుకుతున్నాయి.
అవును,
కానీ రైతుల నుంచి కొన్ని కొంతవరకు కంప్లైంట్స్ వస్తున్నాయి.
అవును.
కానీ ఎస్పెషల్గా మీ దగ్గర ఏం ట్రస్ట్ చేసి కొనాలి, మీరు ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు ఒక్కసారి డీటెయిల్స్ చెప్పండి.
నేను ఒక్కటే ఒక నేను ఇన్ డీటెయిల్గా మన దగ్గర ఇక్కడ చూసుకోండి మనకి.
ఓకే.
సో మినీ చాప్ కట్టర్లో ఒక మూడు మాట దాని గురించి నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. వన్ టూ ఒక నాలుగు నుంచి ఐదు పశువులు ఉన్న వాళ్ళకి హ్యాపీగా పనిచేస్తుంది. అది కూడా ఏంటంటే ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు మంచిగా ఉంటుంది, పౌడర్ కోటింగ్ ఉంటుంది కాబట్టి చూడడానికి మెరుస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
ఓకే.
ఒక వన్ ఇయర్ తర్వాత దాని రా దాంట్లో ఏమైతే కొంచెం కొంచెం సొప్ప పెట్టుకోవాలి, కొంచెం ఎక్కువ పెట్టేస్తే జామ్ అయ్యి ఏదో ఒక డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో మన ఇండియన్ మేడ్ చాప్ కట్టర్లు వచ్చేసి మనకి ఇదేమో ట్రెడిషనల్ మోడల్ అంటారు ఇది. సో మనకి త్రీ బ్లేడ్స్ వస్తాయి దీనికి, ఇది మీరు ఇక్కడ చూసుకోవచ్చు, త్రీ బ్లేడ్స్ వస్తాయి.
ఓకే.
ఇది ఇది క్రాస్ బ్లేడ్స్ అంటారు దీన్ని.
ఓకే.
సో డౌన్ మోటార్ ఉంటుంది, సైడ్ మోటార్, రెండు ఆప్షన్స్ అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
ఆహా.
సో దీంట్లో జనరల్గా ఏ ప్రాబ్లం రాదు. జస్ట్ ఏంటంటే కస్టమర్ ఖచ్చితంగా ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలా, తర్వాత ఈ బ్లేడ్లు గ్రైండింగ్ చేసుకోవాలి.
ఓకే.
దీనికైతే ఖచ్చితంగా వన్ వీక్ ఒకసారి గ్రైండింగ్ చేయాలి. గ్రైండింగ్ చేయకపోతే సొప్పు అనేది నార నార వస్తుంది, కట్ సరిగా కటింగ్ అవ్వదు.
కట్ నాలుగున్నర వస్తుంది.
ఆ నార నార రావడం వల్ల ఆ లోడ్ వచ్చేసి బేరింగ్ల మీద బేరింగ్ పోతాయి.
ఓకే.
బేరింగ్ పోయినప్పుడే బేరింగ్ వేసుకోకపోతే ఆ షాఫ్ట్ అవుట్ అవడం కానీ షాఫ్ట్ ఇరిగిపోవడం కానీ డ్యామేజ్ అవుతుంది. దీని తర్వాత మన ఇంకోటి గేర్ మోడల్, ఇది రివర్స్ ఫార్వర్డ్ అంటారు దీన్ని. ఇది మన త్రీ హెచ్పి సింగిల్ ఫేజ్ మోటార్తో నడుస్తుంది, త్రీ హెచ్పి త్రీ ఫేజ్ మోటార్తో రన్ అవుతుంది.
ఓకే.
దీంట్లో మనం ఎందుకు చెప్తున్నాం అంటే ఈ మోడల్లో సో కొనేటప్పుడు మనకు రైతు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఈ ఈ క్వాలిటీ ఎట్లుంది, తర్వాత ఈ లోపల ఉన్న ఈ ప్లేట్ ప్లేట్ సైజులు ఏమి ఇస్తున్నాము, తర్వాత ఈ ఈ ప్లేట్ సైజ్ ఏమి ఇస్తున్నాము, తర్వాత ఎస్పెషల్లీ బేరింగ్స్.
ఓకే. బేరింగ్స్.
ఈ హబ్బులు ఇచ్చారనుకోండి, హబ్బు బేరింగ్లు ఇస్తారు. ఇవి ఏమో మామూలుగా పెడెస్టల్ బేరింగ్స్ అంటారు ఇవి. సో ఇవి ఏ ట్రాక్టర్ మొబైల్ షాప్లో అయినా దొరుకుతాయి మనకి. ట్రాక్టర్ ఆటోమొబైల్ షాప్లు ఉంటాయి కదా, హార్వెస్టర్కి ఇవే వాడతారు బేరింగ్స్, ట్రాక్టర్లకు కూడా ఇవే వాడతారు, రోటోవేటర్లకు ఇవే వాడతారు.
ఓకే.
సో ఈ బేరింగ్లు ఎక్కడైనా దొరుకుతాయి మీకు. సో మీరు ఏం చేస్తారంటే ఒకవేళ ఈ బేరింగ్ పోతే ఆ బేరింగ్ దాని మీద నెంబర్ ఉంటుంది, నెంబర్ తెచ్చేసుకోవచ్చు. ఇన్ కేసు మీకు డౌట్ ఉంటే మాకు ఫోన్ చేస్తే కూడా నెంబర్ చెప్తాము. లేదు మీకు అక్కడ అవైలబుల్ లేదంటే కూడా మేము కార్గోలో పంపిస్తాం. ఈ రోజు పొద్దునే సరే రేపు పొద్దున కల్లా మీకు అందిపోతుంది ఆల్ ఓవర్ ఏపీ డిస్పాచ్ అయిపోతుంది మనం.
డిస్పాచ్ హుహు.
సో అట్లా మనకి దీంట్లో మన త్రీ హెచ్పి మోడల్, ఇదేమో త్రీ హెచ్పి మోడల్ అంటారు. ఇది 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 ఇందులో ఓన్లీ త్రీ బ్లేడ్ వస్తుంది.
బ్లేడ్స్ ఫైవ్ బ్లేడ్ అని ఓకే.
హై మోడల్లో ఫైవ్ హెచ్పిలో ఫోర్ బ్లేడ్ వస్తుంది.
Motor three H P motor.
ఇది three H P single phase or three phase run అవుతుంది మనకి.
ఆహా! ఇప్పుడు త్రీ ఫేజ్ కూడా ఉంటుందా అండి దాంట్లో?
ఆ, ఇది త్రీ ఫేజ్ మోటార్. అది మేము డిఫాల్ట్గా త్రీ ఫేజ్ తోటి ఇస్తాము. సింగిల్ ఫేజ్ ఇది త్రీ త్రీ ఫేజ్ మోటార్తో కలిపి మన నలభై ఆరు వేలకు ప్రైస్ పడుతుంది. ఇది ఇది ఫైనల్ ప్రైస్ ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆహా! ఓకే.
After మన జిఎస్టీ తగ్గించిన తర్వాత ఎంతకు నలభై ఎనిమిది వేలకు ఇస్తుండే, ఇప్పుడు నలభై ఆరు వేలకు ఫైనల్ ఇస్తుంది.
హుహు.
రివర్స్ ఫార్వర్డ్ గేర్ అంటారు దీన్ని.
ఇప్పుడు చాలా మంది కూడా జిఎస్టీ కూడా తగ్గింది, రేట్లు కూడా తగ్గుతాయని చాలా మంది రైతులు కొంతమంది కొనకుండా కొన్ని రోజులు ఆగిర్రు.
అవునవును,
ఆ, ఇప్పుడు ఆ పరిస్థితి మన దగ్గర ఏమన్నా ఓకే తగ్గినాయంటారా?
అది బేసిక్గా ఏమైందంటే అండి, అది ఏదైతే ఇంపోర్టెడ్ చాప్ కట్టర్స్ ఉన్నాయో, అంటే ఇండియన్ మేడ్ కాకుండా ఇంపోర్టెడ్ చాప్ కట్టర్స్ పైన ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే జిఎస్టీ ఇప్పుడు దాన్ని ఫైవ్ పర్సెంట్ చేసారు.
ఓకే. ఆహా!
సెవెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది ఓన్లీ ఇంపోర్టెడ్ వాటికి.
ఓకే.
మనకు ఐరన్లో కూడా ఎక్కడా తేడా లేదు. తర్వాత మనకి ఇవన్నీ ఇంపోర్ట్ ఇండియన్ మేడ్ కాబట్టి ఐరన్ కాస్ట్ అనేది ఎయిటీన్ పర్సెంట్ ఉంది, అట్లానే ఉంది, కంటిన్యూ అవుతుంది.
ఆహా! ఓకే.
ఈ బేరింగ్లు కానీ బ్లేడ్లు కానీ అన్ని ఎయిటీన్ పర్సెంట్ ఉన్నాయి, ఏవి తగ్గలేదు. ఓన్లీ ఇంపోర్టెడ్ ఏదైతే చైనా నుంచి కానీ బయట నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నామో వాటికి మాత్రమే సెవెన్ పర్సెంట్ జిఎస్టీ తగ్గింది.
ఓకే. హుహు.
మనం దీంట్లో కూడా ఏం చేస్తున్నాం అంటే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి కొంచెం డిస్కౌంట్ చేసి ఇస్తున్నాం మనం.
ఓకే.
సో మనకి ఇందాక చూపించి త్రీ హెచ్పి అది త్రీ Blade అది.
Three H P. ఓకే.
మనకి ఇది వచ్చేసి ఫైవ్ హెచ్పి, ఇది మన ఎయిట్ ఎంఎం బ్లేడ్తో ఇస్తున్నాము, త్రీ బ్లేడ్స్ వస్తుంది దీనికి.
ఓకే.
రెండు లెఫ్ట్ రైట్ బ్లోయర్స్ అంటారు ఇది. ఈ ట్రే కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది.
హ్మ్.
ఇందాక మీకు చూపించినట్టుగా మంచి ఎక్కినా కూడా ఏం కాదు.
హ్మ్.
చాలా వరకు ట్రేకి ఈ మన ట్రే ఫీడింగ్ ట్రేకి ఏమైతుందంటే సేఫ్టీ గార్డ్ మెయిన్ ఇంపార్టెంట్.
అవును. మెయిన్‌గా
ఇది ఏంటంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ జూమ్ చేసి చూపించండి. ఇక్కడ నేను చేతి లోపలికి పోయినా కూడా ఈ రోలర్కి అందదు అనమాట.
ఓకే.
రెండు రోలర్ల మధ్యలోకి పోయేసరికి ఇక్కడ ఆగిపోతుంది చేతు.
ఆహా! ఓకే.
ఇది ఇది లేకపోతే ఏమైతుందంటే డైరెక్ట్ చేయి లోపలికి వెళ్ళిపోతే చేయి కట్ అయిపోతుంది.
రేఖనే అడ్డం పడుతది. ఆహా! ఓకే.
ఈ మేము చాలా మంది మా ఈ చుట్టుపక్కల ఏరియాల దగ్గర దగ్గర పది ఇరవై మంది చేయిలు పోయినాయి, ఇక్కడ వరకు కట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అబ్బో!
సో అందుకనే కొనే ముందు చాలా జాగ్రత్తగా ఫీడింగ్ ట్రేకి సేఫ్టీ గార్డ్ వస్తుందా లేదా ఇవన్నీ నీట్గా అబ్జర్వ్ చేసిన తర్వాత తీసుకోవడం ఉత్తమం.
హుహు.
సో ఇది మనకు five H P model, same three H P అది కోల్కేరకు త్రీ హెచ్పి, ఇది ఫైవ్ హెచ్పి. ఫైవ్ హెచ్పిలో ఫోర్ బ్లేడ్ ఎస్పెషల్లీ ఈ మోడల్ వచ్చేసి మనకి షీప్ అండ్ గోట్ ఫార్మ్స్కి హైలీ సూటబుల్ అండి ఇది.
ఓకే. ఓకే.
సో ఇది మనకి హైట్ కావాలన్నా కూడా ఇంకో హైట్ అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి ఆప్షన్ ఉంటుంది దీనికి.
అంటే కొంచెం హైట్ కూడా చేంజ్ చేసుకోవచ్చు.
ఆ హైట్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. ఇది ఇది లోవర్ లోవర్ బ్లోయర్ ఉంటుంది, టాప్ బ్లోయర్ అంటారు దీన్ని.
దీనిలో లోవర్, అప్పర్ కూడా ఉంది కదా! ఆహా! ఓకే.
సో ఇది ఫోర్ బ్లేడ్లో వస్తుంది మనకి. ఎస్పెషల్లీ మీరు రైతులు అబ్జర్వ్ చేయాలి ఏంటంటే sheep and goat farms plan చేసే వాళ్ళు ఖచ్చితంగా ఫోర్ బ్లేడ్ తీసుకోవాలి. ఎందుకంటే కుట్టి అనేది చాలా చిన్నగా వస్తుంది.
హ్మ్.
త్రీ బ్లేడ్లు వచ్చేసి కుట్టి అనేది ఇంచులో రెండు ముక్కలు నుంచి మూడు ముక్కలు అవుతుంది. ఇందులో ఇంచులో మూడు ముక్కలు డెఫినెట్గా మూడు ముక్కలు అవుతుంది.
ఆహా! ఓకే. మరి చిన్నగొస్తది.
ఇంకోటి కుట్టి కూడా నీట్గా వస్తుంది.
హ్మ్.
సో దీనిలో మిషన్ కూడా చాలా హెవీ ఉంటుంది మనకి, షాఫ్ట్ సైజ్ కానీ బేరింగ్లు కానీ.
ఓకే.
తర్వాత ఈ మా ఫోర్ బ్లేడ్ వస్తుంది, ఎయిట్ ఎంఎం బ్లేడ్స్ వాడతాము, మా ఎయిటీ ఎంఎం ప్లేట్ ఉంటుంది దీనికి.
హుహు.
ఈ యాంగిల్ సైజ్ కూడా చాలా హెవీ ఉంటుంది మనకి.
ఓకే.
అన్ని ఎయిట్ ఎంఎం యాంగిల్ తోటి చేస్తాము. ఈ ఫీడింగ్ ట్రే కానీ ఈ కవర్స్ కానీ చాలా హెవీ ఉంటుంది మనకి ఈ గేజ్ చూసుకుంటే మనకి.
ఓకే. హుహు.
సో ఇది మన ఫైవ్ హెచ్పి ఫోర్ బ్లేడ్లో వస్తుంది. సింగిల్ ఫేస్ రన్ అవుతుంది, ఓన్లీ త్రీ ఫేస్లోనే రన్ అవుతుంది.
ఓన్లీ త్రీ ఫేస్
ఎందుకంటే మిషన్ చాలా హెవీ ఉంటుంది కాబట్టి అంత హెవీలో రన్ చేయడం అంటే సింగిల్ ఫేస్లో వర్కౌట్ కాదు.
ఆహా! ఓకే.
సో ఇది ఒక మోడల్.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు ఇది కమర్షియల్ డైరీ ఫామ్లో కానీ లేకుంటే షీప్ ఫామ్లో కూడా వినియోగించుకుంటారు.
ఇది మనకి ఎస్పెషల్లీ నలభై పశువులు ఉన్న వాళ్ళకి ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వరిగడ్డి మొత్తం అన్ని.
వరిగడ్డి, ఎండు సొప్ప ఏదైనా కొట్టుకోవచ్చు. ఏది కొట్టుకున్నా ఏ ఇబ్బంది ఉండదు మనకి.
ఆహా.
ప్యూర్ వరిగడ్డి పెట్టవచ్చు, ప్యూర్ ఎండు సొప్ప పెట్టవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ప్యూర్ ఎండుగడ్డి ఎండు సొప్ప పెట్టినప్పుడు ఏమైందంటే కొంచెం ఈ బ్లేడ్ తొందరగా మొండిపోతుంది. సో ఫ్రీక్వెంట్ గా గ్రైండింగ్ చేసుకోవాల్సి వస్తుంది రైతు.
ఆహా, ఓకే. గ్రైండింగ్ చేసుకోవాలి.
మనకి ఆ, మనకి ఏంటంటే మనకి
ఇప్పుడు మిషన్ మెయింటెనెన్స్ కి వచ్చినప్పుడు గ్రీజ్ కూడా ఎన్ని డేస్ కి ఒకసారి పెట్టుకోవాలంటారు?
ఎవ్రీ మంత్ గ్రీజింగ్ చేసుకోవాలి ఖచ్చితంగా.
ఓకే.
తర్వాత ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి గ్రైండింగ్ చేసుకోవాలి బ్లేడ్లు. ఈ బ్లేడ్లు గ్రైండింగ్ చేయాలన్నా కూడా చాలా మంది ఏం చేస్తారంటే ఈ నట్లు ఇప్పేసి బయటికి తీసుకుంటారు.
ఉమ్.
కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఓపిక లేక ఈ పైన నుంచే గ్రైండింగ్ చేస్తారు. సో ఆ గ్రైండింగ్ అనేది టేపర్ గా చేయాలి.
ఆహా, ఓకే.
మన పేపర్ ఎడ్జ్ ఎంత ఉంటుందో సైడ్ కి, ఈ కార్నర్ వచ్చేసరికి ఈ సైడ్ నుంచి వచ్చి చూపించండి ఒకసారి మీరు.
ఆ,
ఈ పేపర్ ఎడ్జ్ అంత గ్రైండింగ్ ఉండాలి మనకి, నీట్గా ఉండాలి ఇది, ఈ షార్ప్నెస్ అనేది.
ఆహా, ఓకే. ఓకే.
సో మనకి దాన్ని ఏం చేయాలంటే మనకి ఈ రెండు నట్లు ఇప్పేసి ఈ ప్లేట్కి వెళ్ళి యాంగిల్ మొత్తం సెట్ బయటకు తీసుకొని నీట్గా గ్రైండింగ్ చేసి మళ్ళీ ఫిట్టింగ్ చేసుకోవాలి.
ఆహా, ఓకే.
ఫిట్టింగ్ చేసినప్పుడు నట్ బోల్ట్ ఫుల్ టైట్ చేసి మనం ఒకసారి ఇట్లా చేయితోటి తిప్పి చూసుకోవాలి, లోపల ఎక్కడైనా తగ్గుతుందా తగ్గుతలేదు.
ఉమ్.
చాలా మంది ఏం చేస్తారంటే గ్రైండింగ్ చేసి అందులో పెట్టి డైరెక్ట్ ఆన్ చేస్తారు.
ఇం-
ఏదైనా నట్ బోల్ట్ బ్యాలెన్స్ అవుట్ అయినప్పుడు టక్ మన కొట్టేసి ఇది ట్రైల్ వేసుకోవడం కానీ అది ఇరిగిపోవడం కానీ జరుగుతుంది.
ఓకే ఓకే అన్న. ఇంకోటి నెక్స్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఆయిల్ కండిషన్ కానీ ఇంకోటి బాగా తుప్పు పడుతున్నాయి అంటున్నారు బ్లేడ్.
అవును. అవును.
దానికి ఏం చెప్తారు మీరు?
బ్లేడ్లు మేము ఇచ్చే బ్లేడ్లు వచ్చేసి ప్యూర్ ఎస్ఎస్ బ్లేడ్లు ఇస్తాం సార్. ఇది మనకి ఇది ప్యూర్ ఎస్ఎస్ బ్లేడ్లు పూజారి కంపెనీ ఇస్తాము.
ఓకే. ఆ,
బ్లేడ్లు హై కార్బన్ స్టీల్ ఉంటాయి కాబట్టి తుప్పు పట్టే ఛాన్సెస్ ఉండవు. మొత్తం వాటర్ వేసి పెట్టినా కూడా తుప్పు పట్టవు బ్లేడ్. సో దానికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఆహా, ఓకే.
అట్లే మనం తుప్పు పడితే పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ చేస్తాం మనం. సో పట్టే ఛాన్స్ ఉండదు కాబట్టి మనం గ్యారంటీ ఇస్తున్నాం కాబట్టి.
ఆహా, ఓకే. కాకుండా రైతు మాత్రం మెయింటెనెన్స్ ఖచ్చితంగా చేసుకోవాలి.
మెయింటెనెన్స్ అనేది జస్ట్ నట్ బోల్ట్ ఒకటి చెక్ చేసుకోవాలా. ఇంకోటి ఏదైతే ఇప్పుడు మిషన్ కి హండ్రెడ్ పర్సెంట్ ఇన్పుట్ ఇచ్చేది ఉంటుందో ఎయిటీ పర్సెంట్ ఇచ్చుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు ఇవ్వద్దు.
ఓకే.
ఎయిటీ పర్సెంట్ ఇస్తే ఏమైతుందంటే మనకు ఆ లోడ్ అనేది తగ్గిపోతుంది. మిషన్ మీద అల్కగా ఈజీ చాపింగ్ చేసేస్తుంది మనకి.
ఉమ్.
చాలా మంది ఏం చేస్తారంటే ఇప్పుడు నేను ఇప్పటిదాకా అబ్జర్వ్ చేసిన దగ్గర దగ్గర మేము ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మిషన్లు ఇచ్చినాము లాస్ట్ టూ ఇయర్స్ లో. ఈ ఐదు ఆరు వందల మిషన్ లో మేము కంప్లైంట్స్ ఇన్నది అంటే ఓన్లీ ఎక్కడైతే బీఆర్ లేబర్ పనిచేస్తుందో అక్కడ మాత్రమే కంప్లైంట్ వచ్చింది.
ఓకే. ఓకే.
ఎవరైతే సొంతంగా చేసుకుంటారో వాళ్ళ దగ్గర ఇంతవరకు సింగిల్ కంప్లైంట్ మేము వినలేదు.
ఆహా.
అది కూడా ఎందుకు అంటే వాళ్ళ ఇన్పుట్ ఏం చేస్తారంటే బీఆర్ఓలో పని తొందరగా అయిపోవాలా, తొందరగా అయిపోవాలి కాబట్టి లోడ్ ఎక్కువ వేసేస్తారు.
ఉమ్.
దాన్ని తీసుకునే లోడ్ కంటే ఎక్కువ లోడ్ వేసినసరికి ఏదైనా ఒకటి డ్యామేజ్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో అట్లా లోడ్ అనేది ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది.
ఉమ్,
తక్కువ అంటే మరి ఈ పెద్ద చాప్ కట్టర్లో కొంత- కొంతమంది ఏం చేస్తారంటే స్వల్ప భయపడి ఇంత ఇంత పెడుతుంటారు.
అవునవును.
ఇంత ఇంత పెడితే ఆకులు ఆకులు బయటకు కొట్టేస్తుంది.
ఉమ్.
మినిమం ఇంత వేసుకోవాలా, ఇంత వేసుకోవాలి. దాన్ని ఒట్టిది పచ్చిది మిక్సింగ్ చేసి పెట్టుకుంటే బెటర్. చాలా మంది ఏం చేస్తారంటే ఓ- పచ్చిది మొత్తం కుట్టి కొట్టిన తర్వాత మళ్ళీ అప్పుడు ఎండు కొడతారు.
మళ్ళీ ఆహా.
అట్లా కొట్టకుండా పచ్చిది కుట్టి కొట్టేటప్పుడే అందులో కొంచెం ఎండు మిక్స్ చేసి పెట్టుకుంటే ఏమైనా బ్లేడ్ల మీద లోడ్ పడకుండా ఈజీగా కట్ అయిపోతుంది.
ఆహా.
సో దాంతో ఇది మన five H P four blade model.
Okay.
దాని తర్వాత ఇది లిఫ్ట్ మోడల్ అంటది, మన ట్రాక్టర్ మౌంటెడ్. ఇది seven point five H P motor తోటి వస్తుంది మనకి.
ఉమ్.
ఇది కూడా చాలా హెవీ ఉంటుంది మిషన్. ఒకటా ఎక్బర్ ఒకటా. సో ఇది మనకి సెవెన్ పాయింట్ ఫైవ్. ఇది కూడా చూసుకోవచ్చు మీరు ప్లేట్ సైజ్ కానీ ఇవన్నీ. ఎయిటీన్ ఎంఎం ప్లేట్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది.
ఓకే.
చూడండి ఎంత ఫ్రీగా మూవ్ అవుతుంది చూడండి.
మొత్తం షార్ప్ ఉన్నాయి బ్లేడ్.
కూడా
బ్లేడ్ అనేది షార్ప్ ఉన్నాయి మెయింటైన్ చేసుకోవాలి. ఏదన్నా నట్ బోల్ట్ లూజ్ అయినప్పుడు ఇమ్మీడియట్గా టైట్ చేసుకోవాలి. ఒక నట్ బోల్ట్ లూజ్ అయినా స్పీడ్లో కొడుతుంది కాబట్టి కొట్టినప్పుడు ఈ డోమ్లు ఎగిరిపోవడం, మౌత్ పీస్ ఎగిరిపోవడం జరుగుతుంది మనకి.
ఇంకోటి మొత్తం మీరు గ్రీజు పెట్టారు, ఆయిల్ కూడా ఎంత పడుతుండొచ్చు దీంట్లో? ఎట్లా అది?
ఇందులో టూ లీటర్స్ గేర్ ఆయిల్ పడుతుంది మనకి.
Two litres.
ఇది గ్రీజు ఆయిల్ రెండు మిక్స్ చేసి తీసుకోవాలి, గే పోసుకోవాలి ఖచ్చితంగా.
ఆహా,
ఇది ఒకసారి పోస్తే లైఫ్ టైం అలానే ఉంటుంది.
ఓకే.
ఎక్కడి నుంచి అయినా ఆయిల్ సీల్ లీకేజ్ అయ్యి కింద కారిపోయినప్పుడు ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ చూడండి మీరు, ఇప్పుడు ఈ రోలర్కి ఉంటాయి, ఈ బేరింగ్కి ఈ బేరింగ్కి అవతల ఒక బేరింగ్లు వస్తాయి, ఈ బే రోలర్ బేరింగ్స్ వస్తాయి. వీటికి ఎవ్రీ మంత్ ఒకసారి గ్రీజింగ్ చేసుకుంటే ఆ లైఫ్ మంచిగా ఉంటుంది.
గ్రీజు. ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే ఈ మధ్యలో బేరింగ్ పోయినా కూడా అట్లే రన్ చేస్తారు.
ఆహా,
ఏ బేరింగ్ పోయినా ఇమ్మీడియట్గా మిషన్ ఆపేసి బేరింగ్ వేసుకున్నాక మిషన్ రన్ చేసుకోవాలి, అట్లయితే లైఫ్ ఉంటుంది నీకు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే ఒక చిన్న బేరింగ్కి రెండు వందలు మూడు వందలు ఉన్న బేరింగ్కి బేరింగ్ వేసుకోకుండా అట్లే రన్ చేస్తే ఆ బేరింగ్ వల్ల ఇంపాక్ట్ వచ్చి షాఫ్ట్ పైన పడి షాఫ్ట్ బెండ్ అవడం ఇట్లాంటి జరిగి దగ్గర దగ్గర పది పదిహేను వేలు ఖర్చు అవుతుంది రైతుకి.
అబ్బో.
సో అట్లా అబ్జర్వ్ చేసుకొని ఇది కూడా చాలా బాగుంటుంది. సెవెన్ పాయింట్ ఫైవ్ మోటార్ తోటి వస్తుంది, లిఫ్ట్ మోడల్ ట్రాక్టర్కి. అంటే ఎక్కడికంటే దీన్ని ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు, మనకి ఫీల్డ్కి తీసుకెళ్ళిపోయి కుట్టి చేసుకోవచ్చు, డైరెక్ట్ కుట్టి కూడా కొట్టుకోవడానికి వస్తుంది దీనికి.
ఫీల్డ్ మీదకి
ఇది ట్రాక్టర్ ఆపరేటర్ నాలుగు మోడల్ ఉన్నాయి మొత్తం మన దగ్గర.
నాలుగు మోడల్స్. ఓకే.
ఇది ఒకటి బేసిక్ మోడల్, దాంట్లో ఈ ట్రే మోడల్ వస్తుంది.
ఓకే.
దీనికి ఎట్లా ట్రే వచ్చింది దీనికి అట్లా వస్తుంది. దాని తర్వాత ఈ మోడల్ వచ్చేసి మన కన్వేయర్ బెల్ట్ ప్లస్ ఇది రోలర్ ప్రెసింగ్ డ్రమ్ అంటారు దీన్ని. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒకసారి వచ్చి జూమ్ చేసి చూపించండి.
ఓకే.
ఇది ఫోర్ రోలర్ ఫోర్ జాయింట్ అంటారు దీనికి. ఇట్లా ప్రెసింగ్ డ్రమ్ వస్తుంది దీనికి. అంటే ఇలా సొప్ప పెడితే ఆటోమేటిక్గా దీని మీద పడితే గుంజుకోపోతుంది లోపల సొప్ప. ఇది seven point five H P four joint అంటారు ఇది మనకి. సో ఇది ఇది కూడా ట్రాక్టర్ మోడల్, మీరు అటు సైడ్ నుంచి చూపించచ్చు.
ఓకే. అవును.
మన సేమ్ కల్టివేటర్ ఎట్లయితే తగిలించుకుంటామో అట్లా లిఫ్ట్ చేసుకొని పొలంలో ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళి కుట్టి కొట్టుకోవచ్చు.
ట్రాక్టర్ హెచ్పి ఎంత మామూలుగా?
ఇది మనకి ఫార్టీ హెచ్పి ట్రాక్టర్ మినిమం ఉంటే సరిపోతుంది.
ఆహా, మినిమం సరిపోతుంది.
దీని తర్వాత వచ్చేసి ఇంకోటి ఇందులో హెవీ మోడల్ ఇది. ఇది మన లక్ష పదివేలు ఉంది మనకి. ఇది ఇది వచ్చేసి ten HP model ఇది.
ఓకే. హై heavy model మీ షా షాప్లో ఇదే హైయెస్ట్ ప్రైస్ అంటారా?
ఇది కాకుండా ఇంకొకటి ఉంటుంది, అది పెట్టలేదు మనకు స్టోరేజ్ ప్రాబ్లం అయ్యి అది పెట్టలేదు మనము.
ఓకే.
సో ఇది వచ్చేసి చాలా హెవీ. ఇది మనకి మినీ మినీ ట్రాక్టర్ కూడా వర్కౌట్ అవుతుంది. మినీ ట్రాక్టర్ నడిచేటట్టుగా టెన్ హెచ్పి మోటార్ వేసుకోవచ్చు. ఇది కూడా చాలా హెవీ ఉంటుంది మనకి, మీరు చూసుకోవచ్చు గేర్ బాక్స్ కానీ.
బ్లేడ్స్ ఇవి
ఇది కూడా eight M M blades, four blades వస్తాయి దీనికి కూడా.
eight M M blade. ఆహా, ఓకే.
ఆ ఫోర్ బ్లేడ్స్ వస్తాయి. దీనికి బేరింగ్స్ వచ్చేసి చాలా హెవీ బాల్ బేరింగ్స్ ఉంటాయి, ఇవి చాలా హెవీ ఉంటాయి బేరింగ్స్, మీరు చూసుకోవచ్చు ఇక్కడ.
ఓకే.
సో దీనికి వచ్చేసి మనకి గేర్ బాక్స్ కూడా చాలా హెవీ ఉంటుంది, ప్రెసింగ్ డ్రమ్ వస్తుంది. ఇది వంద పశువులకు హ్యాపీగా పనిచేస్తుంది మనకి.
ఇప్పుడు ఒకటే విషయం అండి, యూట్యూబ్లో చాఫ్ కటర్ కొడితే ఎన్నో రకాల చాఫ్ కటర్లు వస్తున్నాయి కదా, ఒక క్వాలిటీ విషయంలో రైతు నష్టపోకుండా ఉండాలంటే మీరు చెప్పే విషయం ఏంది అసలు?
అవును, బేసిక్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మినీ చాప్ కట్టర్లు తీసుకోవడము తీసుకోవద్దని నేను చెప్పను. ఒక నాలుగైదు పశువులు ఉన్నాయి, మేము ఓన్లీ గ్రీన్ గ్రాస్ కొట్టుకుంటాము, ఒట్టి గ్రాస్ కొట్టాము మేము అన్న వాళ్ళు మాత్రం మినీ చాప్ కట్టర్లు తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే చాలా మంది ఇప్పుడు ఈ మినీ చిన్న చాప్ కట్టర్ తీసుకుపోతారు, ఇది త్రీ హెచ్పి అని తీసుకుపోతారు, యాభై పశువులకు కొడతారు దాంతో.
ఓకే.
సో మన దగ్గర ఉన్న పశువుల కౌంట్ని బేస్ చేసుకొని దానికంటే ఒక స్టెప్ ఎక్కువ ఉన్న చాప్ కట్టర్ తీసుకుంటే హ్యాపీగా ఉంటుంది మనకి, మెయింటెనెన్స్ అనేది తక్కువ ఉంటుంది, నీకు ప్రాబ్లమ్స్ అనేది తక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది నుంచి పదిహేను పశువులు ఉన్న వాళ్ళు త్రీ హెచ్పి తీసుకుంటే సరిపోతుంది మనకి.
ఓకే.
చాలా మంది ఏం చేస్తారంటే ఇది తీసుకుపోయి ముప్పై పశువులు కొడతారు.
లోడ్ ఎక్కువైపోతుంది దాని మీద. లోడ్ ఎక్కువయ్యేసరికి మిషన్ లైఫ్ తగ్గిపోతుంది మనకి.
ఉమ్.
సో మనకి ఇది పది నుంచి పదిహేను పశువులకు ఇది ఇస్తాం, త్రీ హెచ్పి ఇస్తాము. ఒకవేళ ఇరవై ఇరవై ఐదు పశువులు ఉన్నాయంటే ఫైవ్ హెచ్పి త్రీ బ్లేడ్ ఇస్తాము. తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై పశువులు నలభై పశువుల వరకు అంటేనేమో ఫైవ్ హెచ్పి ఫోర్ బ్లేడ్ ఇస్తాము. ఇంకా ఎక్కువ ఉన్నాయి, నాకు లిఫ్ట్ మోడల్ కావాలా, ఎక్కడ పడితే అక్కడ కొట్టుకుంటూ కావాలంటే ట్రాక్టర్ మౌంటెడ్లో ఇక మూడు నాలుగు ఆప్షన్లు ఉంటాయి మనకి.
వీటికి మోటార్ల వ్యారంటీ ఎట్లా ఇస్తున్నారు?
One year motor piece to piece replacement ఇస్తున్నాము.
ఆహా.
ఒకవేళ కాలిపోతే మనకి మోటార్ ఇచ్చేస్తే మనకు నాలుగు వందల యాభై యాభై రూపాయలు ఇచ్చేస్తే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మనకి కొత్త మోటార్ ఇచ్చేస్తాం మనం.
ఆహా, ఇప్పుడు మామూలు ట్రాన్స్పోర్ట్ ఏమేమి అందుబాటులో ఉన్నాయి మీ దగ్గర అసలు?
మా దగ్గర ఇప్పుడు క్రాంతి ఉంది, నవత ఉంది, ఎస్ఆర్ఎంటీ ఉంది, తర్వాత ఆర్టీసీ కార్గో ఉంది. చిన్న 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 పార్ట్స్ అన్ని ఆర్టీసీ కార్గోలు ఇస్తాము.
ఉహు. ఇం-
మెషిన్ డెలివరీ మాత్రం నవత ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాము.
ఇంకోటి ఒక రెండో విషయం వచ్చేసి రైతు ఎవరికన్నా డెమో కావాలి నాకు మీరు వచ్చే చూపెట్టాలంటే ఎట్లా మీ దగ్గర మ్యాన్ పవర్ అనేది ఎట్లుంది?
మన దగ్గర ఇప్పుడు ఏడు సెవెన్ మెంబర్స్ ఉన్నారు వర్కర్స్, డెడికేటెడ్ మన షాప్లోనే వర్క్ చేస్తారు.
ఓకే.
నాకు రైతు వాంటెడ్గా నాకు కావాలి, అసలు దీంట్లో డెమో ఇవ్వడానికి అంటే ఏముండదు సురేష్ గారు.
ఓకే.
జస్ట్ వాంటెడ్గా కావాలంటే చార్జెస్ బేస్లో ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క పర్సన్కి ఎనిమిది వందల రూపాయలు చార్జ్ ఉంటుంది ఒక కూలీ నార్మల్గా.
ఉమ్.
ఆ కూలీ ఇచ్చేసి ఆయనకి అప్ అండ్ డౌన్ చార్జెస్ పెట్టుకుంటే పంపించి డెమో ఇచ్చేస్తాం.
అదే కొంతమంది రైతులు కావాలనుకుంటే మీరు మీ సర్వీస్ చేస్తారు.
కావాలా పేడ్ పేడ్ సర్వీస్ ఉంటుంది ఖచ్చితంగా. ఏదైనా సర్వీస్ కానీ డెమో కానీ అన్ని అవైలబుల్ ఉంటాయి మనకి.
ఆహా, ఓకే.
దీంతో పాటు మిల్కింగ్ మిషన్స్ అవైలబుల్ ఉన్నాయి, తర్వాత మ్యాట్లు కూడా అవైలబుల్ ఉంటాయి, హై క్వాలిటీ రబ్బర్ మ్యాట్స్. కొంచెం ట్రావీస్ అవైలబుల్ ఉంది, కౌ లిఫ్టర్ అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
అవును. ఇది మామూలు ఎంత థిక్నెస్ ఇది?
ఇది రెండున్నర ఇంచుల పైప్ అండి. ఇది మనకి రెండున్నర ఇంచుల పైపు మనకి చాలా హెవీ ఉంటుంది.
రెండున్నర ఇంచుల పైపు. ఆహా, ఓకే.
రెండున్నర ఇంచుల రెండు ఇంచులు ఉంటుంది, మూడు ఇంచులు కూడా ఉంటుంది ఇంకా.
ఆహా.
సో దాన్ని బట్టి ప్రైస్ ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క ప్రైస్ ఉంటాయి మనకి.
మెయిన్ థింగ్ ఏంటంటే మీరు మనం అప్పటి నుంచి వీడియోలు తీస్తున్నాం కదా, రైతులు మెయిన్గా మీ దగ్గర ఏం కంప్లైంట్ రేజ్ చేస్తున్నారు, ఏమైనా వచ్చాయా?
చాలా మంది ఏమంటున్నారంటే ఆ ఫోన్లు చేస్తున్నారు, మా ఏరియాలో మీ డీలర్ లేడా డీలర్ లేడా అంటున్నారు. మనకి ఎస్ఎన్ఆర్ ఆగ్రోనే మనకు ఒకటే ఉంది.
ఉమ్.
కాకపోతే మీకు నమ్మకం ఉంటే అక్కడ నుంచి పేమెంట్ వేయచ్చు, పేమెంట్ వేసి పంపించేస్తాము. లేదు అంటే మన స్టోర్కి వచ్చి విజిట్ చేసినా కూడా రకరకాల మిషన్స్ ఉంటాయి, మీకు ఏది కావాలంటే తీసుకెళ్ళిపోవచ్చు.
అదే చాలా మందికి అపోహ ఏంటంటే నిజంగా పైసలు వేస్తే పంపిస్తారా మళ్ళీ డిలే చేస్తారా ఏంది అని.
చాలా మందికి ఉంది ఎట్లా నమ్మాలా మిమ్మల్ని, ఆన్లైన్ స్కామ్ అవుతుందా ఏదైతే జరుగుతుందా అంటున్నారు. స్టోర్ వచ్చేసి షాద్ నగర్ లో బైపాస్ రోడ్ పైన ఉంటుంది, ఎన్హెచ్ సెవెన్ బెంగళూరు హైవే పైన ఉంటుంది మనది.
ఓకే.
ఎస్ఎన్ఆర్ ఆగ్రో అని చెప్పి మీరు గూగుల్లో కొట్టినా కూడా మన లొకేషన్, మన రివ్యూస్, మన ఫొటోస్, మిషన్ డెమో అన్ని వీడియోలు వస్తాయి. మీరు ఎటువంటి అనుమాన పడాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఇంకోటి మీకు కావాలనుకుంటే మనకి ఆ కంపెనీ అకౌంట్లో అమౌంట్ డిపాజిట్ చేయండి. మీకు డిపాజిట్ చేసి టూ టు త్రీ డేస్లో మెషిన్ డెలివరీ అయిపోతుంది.
ఇంకోటి చాలా మంది ఏమడుతున్నారంటే లోకల్ ఇప్పుడు సపోజ్ లోకల్ కానీ ఎంతవరకు ఇప్పుడు ఈఎంఐ ఫెసిలిటీ వచ్చే అవకాశం ఉంది?
ఈ మన దగ్గర టూ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి ఈఎంఐ.
ఉమ్.
ఒకటి వచ్చేసి మనకి బజాజ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది. బజాజ్ వాళ్ళు ఏంటంటే ఎగ్జిస్టింగ్ కస్టమర్ అయితేనేమో ఎనీవేర్ ఈఎంఐ ఇస్తున్నారు. కొత్త కస్టమర్లకి నియర్ బై అంటే ఒక thirty kilometres fifty kilometres radius ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు.
ఓకే. ఆహా.
ఇంకోటి క్రెడిట్ కార్డ్ ఈఎంఐ అవైలబుల్ ఉంది. ఎవరికైనా క్రెడిట్ కార్డు ఉంటే ఆ క్రెడిట్ కార్డ్ పైన మనం సెల్ఫ్గా చేసిస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు.
ఆహా. ఇప్పుడు మెయిన్గా వచ్చేసి ఇప్పుడు ఈ షీప్స్కే కానీ బాగా మీరు ఏమైనా సప్లై చేశారా రీసెంట్లీ కూడా?
మనకి ఎన్ఎల్ఎం స్కీమ్ కింద ఈ మధ్యలో చాలా మనము మన కొటేషన్స్ ఇస్తాము, మెషినరీ కూడా సప్లై చేసినాం మనము.
ఉమ్.
ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళకి చాలా మిషన్లు ఇచ్చినాం. ఇప్పటికి ఈ ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళకి మినిమం సజెస్ట్ చేసాం మనం.
ఆహా, ఓకే.
బేసిక్ ఇది మన వెయ్యి గొర్రెల వరకు ఈజీ సఫిషియెంట్ గా పనిచేస్తుంది.
ఉమ్.
మన ఫైవ్ హెచ్పి ఫోర్ బ్లేడ్ ఇది.
ఆహా,
నేను ఇందాక చెప్పినట్టుగా మినిమం ఫోర్ బ్లేడ్ తీసుకోవాలి ఇది Sheep and goat ఫార్మ్స్కి.
Okay.
ఇది చాలా వరకు ఇచ్చినా ఇంకో కస్టమర్కి ఎన్ఎల్ఎస్కి ఇట్లా హైట్లో కట్టుకుంటారు కాబట్టి వాళ్ళకి ఈ హైట్ సరిపోకపోతే ఇంకోటి ఎక్స్టెండ్ కూడా చేసి చూపించినాం. ఒకసారి అది తీసుకురా, ఒకసారి ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ బాక్స్ కూడా చూపిస్తాం మీకు.
ఆహా. సో చూసుకోవచ్చు, డైరీ ఫామ్కు సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. నియర్ బై ఉన్న వారికి కూడా ఈఎంఐ ఫెసిలిటీ ఉందని చెప్తున్నారు. స్వయంగా షాప్ దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కటి కూడా మీరు వెరిఫై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. సో ఇంతకుముందు కూడా మనం చాలా రకాల వీడియోస్ కూడా చేసాము. నెక్స్ట్ ఈ షీప్ ఫామ్లో కూడా ఈ చాఫ్ కటర్స్ గురించి కూడా మీకు వీడియోస్ అందించే ప్రయత్నం చేస్తాను. సో ఎట్లా ఏంది వాటి కండిషన్ ఏ విధంగా ఉందనే వివరాలు కూడా.
సురేష్ గారు ఇందాక చెప్పినట్టుగా ఈ హైట్ పైన మళ్ళీ ఇది వస్తుంది మనకి.
ఆహా, ఓకే, దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవచ్చు హైట్.
ఇది ఇది దీనిపైన ఫిట్ అవుతుంది, దీని మీద ఫిట్ అవుతుంది. అంటే మీకు ఫీట్న్నర హైట్ పెరిగిపోతుంది మళ్ళీ.
ఆహా, ఓకే.
కావాలనుకో ఫీట్న్నర అయితే ఇంకో ఫీట్న్నర కూడా యాడ్ చేసుకోవచ్చు మనకి.
ఫైనల్గా ఒక రైతు మిమ్మల్ని ట్రస్ట్ చేసి తీసుకోవాలంటే మీరు చెప్పే మాట ఏంది?
మనం ఒకటే చెప్తున్నాం, క్వాలిటీ చెక్ చేసుకోండి. చాలా మంది ఉన్నారు మార్కెట్లో అమ్మేవాళ్ళు. తీసుకునేటప్పుడు ఇట్లా పెడస్టల్ బేరింగ్లు ఉండాలి. చిన్న చిన్న అబ్బులు పెట్టి చిన్న బేరింగ్లు పెట్టేసి అది మార్కెట్లో తక్కువ రేటుకి అమ్ముతున్నారు. అవి తీసుకుంటే ఏమవుతుందంటే ఈ మెటల్ క్వాలిటీ లేకపోతే కరెక్ట్ ఒక నాలుగు రోజులు ఆరు రోజులు గట్టిగా కుట్టి పెట్టగానే డ్యామేజ్ అయిపోతుంది. ఒకసారి డ్యామేజ్ అయితే ఐదు వేల నుంచి పదివేలు ఖర్చు అవుతుంది, ఛార్జ్ అవుతుంది.
ఓకే,
సో తీసుకున్న ముందు ఒకటికి పది సార్లు నా దగ్గరే తీసుకోమని చెప్పట్లేదు, రండి మా దగ్గర కొటేషన్ వేయించుకోండి, ఒకసారి క్వాలిటీ చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి.
సో చూసుకోవచ్చు, బయట దాంతో కూడా మీరు కంపేర్ చేసుకోండి. మా దగ్గర క్వాలిటీ కనుక మీకు నచ్చితే మీరు తీసుకోండి అని చెప్తాను. దాని తగ్గట్టు
ఇంకోటి ప్రైజెస్ కూడా మన దగ్గర ఇరవై రెండు వేల నుంచి స్టార్ట్ చేసుకుని లక్ష డెబ్బై వేల వరకు ఉన్నాయి. సో డిపెండ్స్ ఆన్ the మన కస్టమర్ దగ్గర ఉన్న ఆవులను కానీ బర్రెల కౌంట్ని బట్టి ఏది తీసుకుంటే బెటర్ ఏంటి అనేది మనం సజెస్ట్ చేసి అదే ఇస్తాము హ్యాపీగా. మీకు సర్వీస్ కూడా అన్ని వేళలా సర్వీస్ అవైలబుల్ ఉంటుంది, పెయిడ్ సర్వీస్ ఉంటుంది. సర్వీస్ అంటే చాలా మంది ఏమనుకుంటారు, చిన్నదానికి బేరింగ్ పోయినా బ్లేడ్ గ్రైండింగ్ చేయాలన్నా రమ్మని అంటారు. సో ప్రతి ఒక్కరు ఈడికెళ్ళి ఆంధ్రాకి ఇస్తే నేను అందరూ ఆంధ్రాకి సర్వీస్ చేయాలంటే ఇంతమందిని పంపించాలంటే కష్టమవుతుంది. సో బేసిక్గా మీకు ఏదన్నా డౌట్ వచ్చినా వీడియో కాల్లో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. ఇన్ కేస్ అట్లా కూడా అవ్వట్లేదు, సార్ట్ అవుట్ అవ్వట్లేదు, మాకు ఖచ్చితంగా మీకు పర్సన్ పంపించాలంటే పంపిస్తాము.
ఓకే,
అతనికి పేడ్ పెయిడ్ ఛార్జెస్ ఉంటే ఛార్జెస్ పే చేస్తే పంపించేస్తాం మనం.
సో చూసుకోవచ్చు, మా దగ్గర మ్యాన్ పవర్ కూడా ఉంది, సర్వీస్కి ఒక టీం కూడా ఉందని చెప్తున్నారు. సో మీకేమన్నా సందేహాలు ఉన్నా మీకేమైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంటే సంప్రదించండి. ప్రతి ఒక్కటి అన్ని విధాలా వెరిఫై చేసుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మీకు నచ్చితేనే కొనుగోలు చేసుకోవచ్చు అని ఇక్కడ ఉన్నటువంటి నరేందర్ అన్న గారు మాకు తెలియజేయడం జరుగుతుంది. Thank you.
Thank you.